మల్లెల రవిచంద్ర జోలికి వస్తే సహించే ప్రసక్తే లేదంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అఖిలపక్షం నాయకులు హెచ్చరించారు. శనివారం పాల్వంచ ప్రెస్ క్లబ్ లో అఖిలపక్షం నాయకులు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పది మందికి ఉపయోగపడే ప్రజానాయకుడు మల్లెల రవిచంద్రపై కావాలని కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు కుట్రపూరితంగా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే దురుద్దేశంతో అతనిపై తప్పుడు ప్రచారానికి పూనుకున్నారని దుయ్యబట్టారు. పాల్వంచలోని సర్వే నెంబర్ ఎనిమిది వందల రెండులో ఒకటి పాయింట్ రెండు ఆరు కుంటల భూమిని మల్లెల రవిచంద్ర ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నట్లు పలువురు తప్పుడు ఆరోపణలు చేస్తున్నట్లు తెలిపారు. అయితే సర్వే నెంబర్ ఎనిమిది వందల ఐదులోని భూమిని చట్టపరమైన అన్ని హక్కులతో మల్లెల రవిచంద్ర విక్రయించారని, భూమికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ తీసుకుని ప్రజాక్షేత్రంలో బహిరంగ చర్చకు వచ్చేందుకు అతను సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అయితే ఆరోపణలు చేస్తున్న వారు అఖిలపక్షం రాజకీయ నాయకులతో రా నిజ నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేసుకుని చర్చకు ముందుకు రావాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అఖిలపక్షం నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బేతంశెట్టి విజయ్, తేజావత్ సాధు నాయక్, బండి వెంకటేశ్వర్లు, కృష్ణయ్య, రాజశేఖర్, బుక్యా బాలకృష్ణ, సీత, ఇమ్రాన్ పాషా, బాలస్వామి, బాలపోగు రవి, నంబూరి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఇలా రవిచంద్ర గారు మాకు ముప్పై సంవత్సరాల నుంచి పరిచయం. మా లంబాడి తండాలో అనేకమైన రకరకాల బడిలు చెప్పి ఎలా ఇంజనీర్లు చేస్తారు, డాక్టర్లు చేస్తారు, ఉద్యోగాలు చేస్తారు. ఈ కులభేదాలు లేకుండా నడిచేది వ్యక్తి ఆయనే. కానీ ఇంతవరకు ఇంత నాయకుడు చూశాను కానీ ఏ నాయకుడు కూడా కులభేదాలు లేకుండా నడిచే నాయకుడు లేడు మన పాల్వంచ. రవిచంద్ర గారు తప్ప ఎవరు నడవట్లేదని నేను గుండె మీద చేయేసి చెప్తున్నా. ఎందుకంటే బీద వాళ్ళకి, మంచోళ్ళకి, చెడోళ్ళకి అందరికి కలుపుకొని పోయే రకం, కలుపుకొని పోయే గుణం ఆయనది. ఆయన మీద లేనిపోని ఆరోపణ పెట్టి అది నెహ్రూ నగర్లో మొత్తం లంబాడోళ్ళ భూమిని అడ్వైజ్ చేసుకుని వాళ్ళు రకరకాలుగా అమ్ముకొని వాళ్ళ పేరుతోటి రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ అమ్ముకోవటం, మళ్ళీ బెదిరియటం, మళ్ళీ డబ్బులు దొబ్బటం అట్లా ఎక్కడ జరగదు. దీని మీద మేము ఖచ్చితంగా లంబాడి తరపున మేము ఖండిస్తున్నాము. పునుకుల, పుల్లేగూడెం, పూసల తండ, కొడుకులాగు ఈ కాలంలో మా ఊరికి ఎంతో సాయం చేశాడు, మా ఊరికి మా కులాలకి ఎంతో మేలు చేశాడు, ఎంతో వెనుకబడి ఉన్నోళ్ళకి ముందుకు నడిపించిన గుణం ఆయనది. కానీ లాగి వెనక నెట్టేయటం, లేకుంటే ఆ భూమి లాక్కోటం, ఈ భూమి లాక్కోటం గుణం ఆయనకు లేదని మరీ మరీ నేను ఖండించి చెప్తున్నా వాళ్ళకు. ఇది మాత్రం సాధారణంగా వదిలిపెట్టేది కాదు. మొన్న ఫైటింగ్ పోయినా నేను ఖచ్చితంగా దాని మీద ఫైటింగ్ చేస్తున్నా. నేనే ఉంటా అందులో, నేనే చేస్తా. ఎంతమంది వస్తున్నారు నేను చూస్తాను. ఇప్పుడు నేను, నా పేరు సాధునాయక్ కోరుకుంలాగు. ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర అరవై ఐదులో మేము వచ్చాము. వచ్చిన కాడి నుంచి నేను కూడా జేమకాలో ఇల్లు ఉంది, ఆ ఇల్లు కూడా ఎస్సీ బీసీ వాళ్ళకి అమ్మేసా. నా ఇల్లు అని నేను గుంజుకోవచ్చు కదా పోయి. నా నా భార్య సంఘం పెట్టలేదు, నా కొడుకు సంఘం పెట్టలేదు, నేను ఒక్కడే సంఘం పెట్టి ఉన్నా. ఆ ఇల్లు బ్రహ్మాండంగా ఉంది, అది నేను గుంజుకోవచ్చు కదా పోయి. నా కొడుకు పెట్టలేదు కదా సంఘం, నా భార్య పెట్టలేదు కదా, మరి నేను గుంజుకోవచ్చు కదా. అట్టా వీళ్ళు తయారై ఒక ముఠాలాగా తయారై ముఠా తయారై ఎక్కడెక్కడ పుణ్యానికి ఉన్న భూములు దోపడం, ఎక్కడ ఉన్నా ఎలగేసి పెట్టడం, రకరకాల నడిచే గుణాలు వాళ్ళకున్నాయి. కానీ మా రవిచంద్ర గారు లేదని మీకు అందరికీ
మరి రెండు ఎనిమిది ఐదు దానికి దీనికి సంబంధం ఎనిమిది వందల రెండుకి ఎనిమిది వందల సంబంధం లేకుండా పోయింది కదా.
సంబంధం లేదు. ఇదే మాదని అసలు నీ భూమి వద్ద నువ్వు చేసుకోవాలన్నా.
మరి కోర్టు స్టే వచ్చింది మరి ఈ మధ్య మరి కోర్టులో స్టే ఇచ్చారు కదా సర్వే చేయమని చెప్పి.
ఒకటి ఉండండి అమ్మా, కోర్టు ఇచ్చిందండి, కోర్టు మీకు అనుకూలంగా ఇచ్చింది. ఇచ్చినప్పుడు అమ్మ మరి అద్దులు చెడిపోయినాయి అని, అద్దులు చెడిపోయినాయి కాబట్టి రెవెన్యూ వాళ్ళతో చెప్పి మాకు కొంచెం అద్దులు ఏం చెప్పి అని కోర్టును రిక్వెస్ట్ చేయొచ్చు కదా.
అమ్మ కొంచెం మాట్లాడను కూడా.
స్టే ఆపింది ఎవరు మరి?
ఏది
కోర్టులో స్టే వేస్తే స్టే ఆపారని చెప్పి స్టే తీసుకొచ్చి ఆపారని చెప్పేసి ఎవరు అన్నారు.
కోర్టు ఇక్కడ అదేదో నెంబర్లో వాళ్ళు స్టే తెచ్చుకుంటే ఇంకొక నెంబర్ ఆయన వచ్చి ఎందుకు ఆపుతాడండి? అసలు సంబంధం ఉన్నదా?
అది ఎనిమిది వందల రెండుకి దానికి సంబంధం అసలు లేదుగా.
సంబంధం ఉన్నోడు వచ్చి ఆపితే ఆపినట్టు. మన ఇద్దరికి ఫైటింగ్ నడుస్తుంది. మీరు వేస్తే నేను నేను ఆఫ్ చేస్తే అదే నెంబర్ మీద నేను ఆపినట్టు. కేవలం నోటి మెత్తడిగా ఉన్నట్టు వాళ్ళని బెదిరించి డబ్బులు దోపడం కోసం బంగారు లాంటి మనిషిని రేపు ఇంకెవరన్నా దళితుడికి సాయం చేస్తాడా ఆయన?
ఎనిమిది వందల నాలుగు ఎనిమిది వందల ఐదు అది
ఏ ఎస్సీ కన్నా పేదవాడికి బడి చెప్పుతాడా? అన్నం పెడతాడా? ఇవాళ ఉద్యోగాలు చేసుకొని హాయిగా ఆయన పేరు చెప్పుకొని బతుకుతున్నాడు, చేస్తున్నారు.
నా కొడుకే ఉద్యోగం చేసిండండి,
అందుకనే
చాలా హ్యాపీగా బతుకుతున్నాం మేము.
తెలుసులే నాకు, చిన్నప్పటి నుంచి తెలుసు నాకు. కానీ
ఇప్పుడు సంవత్సరం పాటు అండి నేను అక్కడ ప్లాట్లు చేసినప్పుడు నేను కూడా కూర్చొని, రాగడి మధు, నేను, మైనేని మోహన్ గారు, మేమంతా అక్కడ కూర్చున్నాం. రోజర్ పెట్టి ఒడ్లు దుగాలు మొత్తం సరి చేస్తూ చేసి ప్లాట్లు చేసి అంతవరకు దరిదాపు ఒక సంవత్సరం పట్టింది ప్లాట్లు చేయటం, లేఅవుట్ చేయటం.
తెలుసు నాకు, ఐడియా ఉంది. ప్లాట్ చేసి అమ్మినప్పుడు
దాన్ని సంవత్సరం పడితే సంవత్సరం నుంచి నీ భూమి అయితే నువ్వు ఎందుకు వచ్చి కూర్చోకూడదు?
కొంచెం అడగాలి, ఎందుకు ఇలా మా భూమి అని అడగాలి వాళ్ళు.
నువ్వు ఎందుకు కూర్చోలేదు? నీ ఊళ్ళో జరుగుతుంది, నీ భూమిలో జరుగుతుంది కదా ప్లాటు, నువ్వు ఎందుకు కూర్చోలేదు? ఇవాళ కేవలం బెదిరించి ఎవరో ఇట్లాంటి వాళ్ళు ఒక చదువురాళ్ళని బెదిరించి డబ్బుల కోసం
వాళ్ళ వేసిన పాయింట్ అంటే ఆ వేరే సర్వే నెంబర్ అయితే ఈ సర్వే నెంబర్లో చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ ఆరోపణ.
సార్.
వాళ్ళకి అసలు భూమి ఉందో అడగట్లే అసలు.
ఇప్పుడు మీకు జడ్జిమెంట్ వస్తే
వాళ్ళు ఏమంటారంటే కోర్టులో ఉండగా స్టే తీసుకొచ్చారు, ఆపేశారు, సర్వే చేయించలేదని చెప్పి వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు.
ఆ కోర్టులో ఉన్నది ఏ నెంబరు? ఎనిమిది వందల రెండు నెంబరు ఉంది.
ఉంది
ఎనిమిది వందల ఐదు మీదకి ఎందుకు పోతున్నావు?
మధ్యలో గ్యాప్ ఉంది, మళ్ళీ ఎనిమిది వందల మూడు కూడా గ్యాప్ ఉంది, మళ్ళీ దానికి దీనికి గ్యాప్ ఉంటుంది అప్పుడు.
అవును, ఒక సైడ్ ఉంటుంది కదా సార్.
మూడు నాలుగు కూడా గ్యాప్ ఉంది. ఆ.
మరి ఎంత గ్యాప్ ఉండాలి?
ఇప్పుడు ఆ ఇల్లు అక్కడ ఉంది, గ్యాప్ ఉన్న నెంబర్
దాదాపు అది ఐదు ఎకరాలు ఉండాలి, అప్పుడు గ్యాప్ ఉంటుందిగా.
వీళ్ళకి నెంబర్లతో సంబంధం లేదండి.
ఉంటుంది కదా సార్.
అదే అదే అర్థమైంది.
జనాలని చదువు ఉన్నోళ్ళు ఉంటారు, చదువు రానోళ్ళు ఉంటారు.
ఎనిమిది వందల రెండుకి ప్లస్ ఎనిమిది వందల నాలుగు ఎనిమిది వందల ఎనిమిది వందల మూడు ఉంది మధ్యలో, మళ్ళీ అది ఏది?
మూడు మధ్యలో ఉంటుంది అదేది.
మరి
అది లేదు, మళ్ళీ అది జంప్ అయిపోయింది.
ఉంది మూడు నాలుగు రెండు ఉన్నాయి. ఎనిమిది వందలు రెండు పోతే మూడు నాలుగు అని ఉండాలిగా.
అదే నేను చెప్పేది కూడా అదే.
ఐదుకి ఐదు మీదకి పోవటం ఎంతవరకు న్యాయం సార్?
ఐదు మీద పోతారు.
నాకు ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలు.
మీరు అన్నట్టు ఇందాక ఆయన ప్లాట్ చేసి అమ్మినప్పుడు అప్పుడు ఏం చేశారు వీళ్ళు అని చెప్పి అన్న పాయింట్ బాగుంది.
నేను నెహ్రూ నగర్లో పుట్టి పెరిగాను. వాళ్ళు నాకు చుట్టాలే, వాళ్ళు కూడా మాకు బంధువులే. ఆ విషయంలో నేను ఒకసారి కోర్టులో వాళ్ళకి సాక్ష్యం చెప్పాను. చెప్పినప్పటికీ కూడా అదేది వాళ్ళ నెంబర్ తెలుసు, వాళ్ళ వాళ్ళ చేను తెలుసు కాబట్టి నేను చెప్పాను.
ఇది ఐదా రెండా ఈ మధ్యలోనే ఉందా?
రెండు ప్లస్ నాలుగు ఐదు మూడు లేదు.
అది వదిలి నీ హద్దు నువ్వు చూసుకోలేక, నీ చేను హద్దు నీకు తెలవదు, మరి పక్కోడి చేనులోకి పోయి ఎప్పటి నుంచో.
ఇందాక మీరు పాయింట్ వేశారు, అప్పుడు ప్లాట్ చేసి అమ్మినప్పుడు అప్పుడు వాళ్ళు ఏం చేశారని పాయింట్ చేశారు, అది వాస్తవం. అది అప్పుడు ఎందుకు చేశారు? అప్పుడు అప్పుడు రాకుండా ఎందుకు ఇప్పుడు ఎందుకు వచ్చారు అనేది పాయింట్ అది.
అవును, మరి అప్పుడు ఆపాలి కదా. నా భూమిలో మీరు ప్లాట్లు చేస్తున్నారు
ఆ పాయింట్ ఏంటంటే ఎనిమిది వేల ఎనిమిది వందల ఐదు ఎనిమిది వందల నాలుగు అని చెప్పి అంటున్నారు వాళ్ళు. ఎనిమిది వందల రెండు సంబంధం లేదు అని చెప్పి ఒక ఆరోపణ.
ఎనిమిది వందల ఐదు ఎనిమిది వందల రెండు.
దాని మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఎందుకని చెప్పి ఆరోపణ చేస్తున్నారు. కోర్టులో ఉండగా స్టే తీసుకొచ్చారు, స్టే తీసుకొచ్చిన తర్వాత ఆగిపోయింది సర్వే.
ఇప్పుడు మీరు మళ్ళీ వాళ్ళు
దగ్గరలో ఉన్నాం.
ప్లాట్ ఖాళీగా ఉంటే మళ్ళీ ఎంతమందికి నమ్ముతారు?
అది జరుగుతుంది పాంధ్ర ఎప్పటి నుంచో
అదే ఉంది. కానీ ఈ ముఠా మాత్రం అదే.
ఎంతమందికి
ఇల్లు కడతానంటే ఆడికి పోతాడు.
ఇప్పుడు ఈ ముఠా మాత్రం అంతే.
మన ప్లాట్లో కూర్చోం కదండి, ఏదో ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు.
ఈ ముఠా మాత్రం అదే.
ఖాళీగా ఉందంటే పిలిపించుకోవడం, వాళ్ళని డబ్బులు తీసుకోవడం, వాళ్ళకి రాసేయడం, సరిహద్దులు రకరకాల పేర్లు
అన్ని రకాలుగా ఉంది పాలంతరం. ఎక్కడికంటే పాలంతరం ఘోరం
ఇప్పుడు రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో తీసుకున్నాం,
కాదు, హైదరాబాద్ నుంచి మించిపోయింది.
అదే.
ఖాళీగా ఉందని చెప్పేసి ఇవాళ మళ్ళీ దానికి
మాట్లాడారు.